అండి, welcome to Sushmitha Vlogs.
Ugadi పచ్చడి, ugadi పండుగ రోజుకి కావాల్సిన సామాన్లు అయితే అన్నీ వచ్చేసాయండి. నాకైతే నెయ్యి లేదని తెప్పించుకున్నాను బయట నుంచి. ప్రస్తుతానికైతే మళ్ళా మా వారు తెస్తా అన్నారు. శనగపప్పుకి నానబెట్టుకోవాల్సింది. నేనైతే ఈ దీంతో వేస్తున్నానండి. నేను హాఫ్ కేజీ తెప్పించాను, కానీ హాఫ్ కేజీ ఏం వేయను. దీంతో ఏ కప్పుతోనైతే మనం కొలుచుకొని శనగ శనగపప్పు వేసుకుంటున్నామో అదే కప్పుతోని గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా వేసుకోవాలండి. మైదా పిండితో కూడా చేసుకుంటారు, కానీ మైదా అంత మంచిది కాదు. అందుకే నేను గోధుమ పిండి కూడా వాడతాను. రెండు కప్పులు పోస్తున్నానండి. పప్పు అయితే పోసి నీళ్ళు పోసి నానబెట్టుకుంటానండి. ఇదంతా నైట్ అంతా నాననిచ్చి పొద్దున్న లేచి ఉడికించుకోవాలి. కొన్ని నీళ్ళు పోసి ఉడికించుకోవాలండి. అది కూడా చూపిస్తాను మీకు. ఈ పప్పు ఇలా పోసుకొని పెట్టుకున్నాం కదా, దీంట్లో వాటర్ పోసి నాననీయాలండి. నైట్ అంతా నానితే పప్పు నానిపోతుంది. ఉడికని ఉడికించుకోవాలండి. పొద్దున్న లేసి విజిల్స్ పెట్టుకున్నామంటే, ఒక త్రీ విజిల్స్ పెట్టుకున్నామంటే పప్పు ఉడికిపోతుంది. అది చూపిస్తాను.
పచ్చడి కోసము మామిడికాయ తురుముకుంటున్నామండి. ఇట్లా సన్నం ఉండాలి, బాగుంటుంది టేస్ట్. కానీ దొడ్డు దొడ్డుగా ముక్కలు ముక్కలు మేము కొయ్యము, పంటి కిందికి వస్తుందని. కొంచెం పులిహోరకి, పప్పుకి, అలాగే పచ్చడికి మూడు చాలా పుల్లగా ఉన్నాయి మామిడికాయలు అయితే ఈసారి. మూడు సరి రెండు సరిపోతాయని రెండు చేస్తున్నామండి. బెల్లం అయితే ఇలా కొట్టుకుంటున్నాం కానీ విరగట్లేదు. లాస్ట్కి అది పక్కన పెట్టి చాకుతో కోసి కొయ్యడానికి ట్రై చేశానండి. అది ఎంత కొట్టినా విరగట్లేదు అసలుకి. ఇలా లాస్ట్కి కోసుకొని మొత్తం ముక్కలు ముక్కలు చేసుకొని పెట్టుకుంటున్నాను.
ఇట్లా కోస్తున్నానండి. మొత్తం పప్పు అంతా ఉడికిపోయిందండి. దీంట్లో ఇట్లా బెల్లం వేస్తున్నాను, తురుముకుంది.
ఎంత కొట్టినా రాలేదని. అసలు ఇదే బెస్ట్ అండి చెప్పాలంటే, బాగుంటుంది. ఇట్లా కత్తి తీసుకొని కోసుకుంటేనే మనకి ఈజీగా అంత మొత్తం పొడి పొడి అయిపోతుంది బెల్లం అంతా.
మనము బెల్లం వేసుకొని తురుముకున్నాం కదా, దీన్ని మొత్తము నేను మిక్సీ పట్టను, ఇట్లనే చేసి చూపిస్తాను చూడండి.
ఇది హాఫ్ కేజీ బెల్లం అండి. దీంట్లో నుంచి నేను పచ్చడికి బెల్లం పోలేలకి
చూడండి, ఇట్లా మెత్తగా అయిపోయింది. కొంచెం గట్టి పడేదాకా మనము పొయ్యి మీద పెట్టుకోవాలి.
రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇట్లా పచ్చడికి మనము నీళ్ళలో నానేస్తే చాలు, కానీ పోలేలకు మాత్రం ఇట్లా మొత్తం సన్న సన్నగా తురుముకొని పెట్టుకోవాలండి.
ఇట్లా ఉడుకుతుంది కదా, గట్టి పడేదాకా పొయ్యి మీద పెట్టుకోవాలి.
ఇదే బెస్ట్, ఈజీ పని ఇది.
నేనేం మిక్సీ పట్టనండి.
చాలా మందికి తెలియక గ్రైండర్లో వేసేస్తారు, కానీ అట్లా వేయొద్దండి, ఇట్లా చేసుకోవాలి.
మొత్తం అంతా తురుముకోవాలండి. ఇది బెస్ట్ ఈజీ పని. పప్పు ఉడికించుకుంటున్నాను ఒక దిక్కు. చైత్ర శుద్ధ పాడ్యమి రోజు మనము ugadi జరుపుకుంటాం కదా. మన మనకి తొలి పండుగ ugadi. అందరూ క్షేమం ఉండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను దేవుడిని అయితే. నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఉంటే. కుండ తెచ్చుకొని అన్నీ రెడీగా పెట్టుకొని కూర్చున్నాను. మా వారితో ఇలా బొట్లు పెట్టిస్తున్నాను చూడండి. యాప పువ్వు, కొంచెం గసగసాలు, కొబ్బరి పొడి, పుట్నాల పప్పు, మిరియాల పొడి వేస్తానండి. చాలామంది పచ్చిమిర్చి లేకపోతే కారం వేసుకుంటారు, నేను అలా వేయను, మిరియాల పొడి వేసుకుంటాం. చింతపండు పులుసుల్నే కొంచెం సాల్ట్ వేసామండి. కంకణం కట్టుకొని ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం చూడండి. పూర్వకాలం అంట సోమకేశుడు అనే బ్రహ్మ రాక్షసి రాక్షసుడు ఉండేవాడంటండి. నాకు కూడా అంత తెలీదు, కొద్దిగానే తెలుసు. ఆ కొద్ది తెలిసిందే మీతో షేర్ చేసుకుంటున్నాను. బ్రహ్మదేవుని గ్రంథాలన్నీ వేదం వేదాల గ్రంథాలు ఉంటాయి కదండి, ఆ వేదాల గ్రంథాలన్నీ అపహరించిండంట. విష్ణుదేవుడు అతన్ని పట్టుకొని ఆయనకి శిక్షించి ఆ గ్రంథాలన్నీ పట్టుకొని తెచ్చిన రోజంట. మనకి మనుషులకి భూమిపైకి పంపించిన మొదటి రోజంట, అంటే సృష్టించిన రోజంట అండి. మనుషులని మొదలుగా సృష్టించిన రోజంట ఈరోజు చైత్ర శుద్ధ పాడ్యమి కదా. అందుకే మొదటి రోజు చాలా మంచి రోజు అని చెప్పుకుంటారు. ఎవరైనా సరే ఈరోజు ఏది స్టార్ట్ చేసినా సక్సెస్ అని అంటారండి. మనము షడ్రుచులన్నీ రుచులు చూడాలి. మన మన జీవితంలో సుఖము, బాధ, కోపము, ద్వేష ఏవైతే ఉన్నాయో అన్నీ సకల రుచులు, ఆరు రుచులు. ఆ ఆరు రుచులు మనము టేస్ట్తో చూసి ఇలా స్టార్ట్ చేయాలి మన జీవితం. అన్నీ కలిసి ఉన్నా కానీ మనము బ్యాలెన్స్గా ఉండాలనే ఈ పచ్చడి అండి దీని మీనింగ్.
తీపి, పులుపు, చేదు, ఏ కారం అన్నీ కలిసినా కానీ మనం మాత్రం బ్యాలెన్స్గా ఉండాలి. అదే అండి పచ్చడి యొక్క అర్థము. నాకు కొద్దిగానే తెలుసు, మీకు మీరు కామెంట్స్లో పెట్టండి. లాస్ట్కి మామిడికాయ తురుము వేసుకుంటున్నారు చూడండి. నేను నేను మామిడికాయ తురుము అయితే ఇట్లా సన్నగా మామిడికాయ తురుము వేపిస్తాను, ముక్కలు ముక్కలు వేపియనండి, పండ్ల కిందకి వస్తాయని. మా పిల్లలు అట్లా తినరు. ఏదైనా కానీ దీని గొంతులోకించి వెళ్ళిపోవాలి వాళ్ళకి ఈజీగా, లేకపోతే అన్నీ తీసి పడేస్తారు. పిల్లలే అట్లా ఉంటారు కదండి. అందుకే మామిడికాయ తురుము వేపిస్తున్నాను, ముక్కలు కాకుండా. చాలా పుల్లగా ఉందండి ఈసారి అయితే మామిడికాయ మాత్రం చాలా పుల్లగా దొరికాయి నాకు. పులుపు చాలా ఉంది. నేను ఇంకా పచ్చడి పెట్టలేదు, మాకు పచ్చడి వంతు లే వంతన లేదు. మామూలుగా ముక్కలు ముక్కలు కోసైనా సరే కొంచెం పచ్చడి పెట్టుకుంటాము. కానీ ఈసారి పెట్టలేదండి, దొరకలేదు నాకు. చెప్పాలంటే మామిడికాయలు దొరకలేదు, ఎక్కువ దొరకలేదండి. అన్నీ మెత్త మెత్తగా ఉన్నాయన్నీ మంచి మంచివే తెచ్చుకున్నాను నేను. రెండు నాకైతే రెండే దొరికాయండి మంచివి కూడా. మెత్తవి ఉంటే టేస్ట్ ఉండదు, తీయగా ఉంటాయని కొంచెం గట్టివి తెచ్చుకున్న పుల్లవి రెండు. మీకేమన్నా ugadi గురించి కథ తెలిస్తే కామెంట్స్లో పెట్టండి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి మా ఇంట్లో, దేవునికి ఎక్కిచ్చాము ఇలా. ఇప్పుడు పోలలు చేయాలి, దాని పని పట్టాలి. పోలలు అంటే అమ్మో అంటారు కానీ కొంచెం ఈజీయేనండి, పిండి తడుపుకొని పెట్టుకోవాలి. పచ్చడి రెడీ అయిపోయింది. మా వారికి కంకణం కడుతున్నాను. అందరికీ కట్ కట్టాలండి, ఇంకా కట్టలేదు కదా. మా బాబుకి, మా వారికి, నేను కూడా కట్టించుకుంటున్నాను మా పాపకి. మనం కూడా కంకణాలు కట్టుకోవాలి ugadi రోజు. మా బాబు అయితే ఎప్పుడు కట్టుకోడండి, వాడు వద్దు వద్దు అంటాడు. కానీ ఈసారి ఎందుకో చెయ్యి పట్టుకొని కూర్చున్నాడు. కంకణం కడుతున్నాను చూడండి, రాఖీలు కట్టినట్టే అనుకుంటున్నాడు వాడు, కానీ కంకణం పెట్ట ఇది తీయద్దు అని చెప్పాను. పిల్లలకి ఏంటంటే మనమే నేర్పియాలండి, ఏం తెలియదు కదా. రక్ష అన్నమాట ఈరోజు.
ఇది మైదా, గోధుమ పిండి రెండు మిక్స్ చేసుకొని తీసుకున్నాను.
కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని కలుపుకోవాలండి పిండి. పిండి కలుపుకున్నాక ఒక పది నిమిషాలు నాననివ్వాలి, బాగా వస్తాయండి పోలలైతే.
నేనైతే కవర్ పెట్టుకున్నానండి, పీటకి ఏమంటకుండా కవర్ పెట్టుకొని దాని మీద బెలాంచుకుంటాను. నేను ఎప్పుడు బెలాంచుకుంటానండి, చాలామంది కొట్టేస్తారు, కానీ బెలాంచుకోవడమే ఈజీ, తీ తీయడానికి ఈజీగా ఉంటుందండి. ఇట్లా కవర్ పెట్టుకోవాలి, కవర్ పెట్టుకుంటే మనకు పోలలు ఈజీగా వచ్చేస్తాయండి. బెలాంచుకోవడం కూడా ఈజీ. ఇట్లా గట్టిగా అయిపోయింది పిండి. ఇట్లా ముద్దగా కట్టేసుకోవాలండి. స్టఫింగ్ పెట్టేసుకోవాలి. స్టఫింగ్ పెట్టేసుకొని పిండి రెడీగా ఉంటే, అన్నీ రెడీగా ఉంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. బెల్లంచుకోవాలండి అంతే, ఏమంత బ్రహ్మ విద్య కాదు పోలేలు చేయడము. మైదా పిండి వేసి నేను బెలాంచుకుంటున్నాను చూడండి. సేమ్ రొట్టె ఎలా బెలాంచుకుంటారో అలానే చపాతీ లాగానే బెలాంచుకోవాలండి. కొంచెం బయటికి వచ్చినా పర్వాలేదు, కవర్కి అంటుతుంది కదా, అట్లనే నేను కవర్ వేసాను. కానీ తీయడానికి మాత్రం ఈజీగా వస్తుందండి చేతికి. అగ చూడండి, కవర్ వేయకపోతేనే ప్రాబ్లం అండి, పీట కంటకపోతుంది మనకి, మళ్ళీ పీటే కూడా క్లీనింగ్ చేయడానికి కష్టమవుతుందండి. అన్ని ముద్దలన్నీ కట్టుకొని పెట్టుకుంటే, ఇట్లా స్టఫింగ్ రెడీ పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు బెలాంచుకోవచ్చు కదా అని నేనైతే స్టఫింగ్ రెడీ పెట్టుకుంటున్నానండి. పెంక బాగా కాలినాక నెయ్యి వేసుకొని మనం పోలే వేసుకోవాలండి. దానిపైన నెయ్యితోనే కాల్చుకుంటే బాగుంటుంది టేస్ట్, స్టమక్ ప్రాబ్లమ్స్ ఏమో ఉండవు. పోలే రెడీ అయిపోయింది మా ఇంట్లో మాత్రం. ఇదండి పోలే రెడీ. వడలు అవుతున్నాయండి, మినపప్పు వడలు చేస్తున్నాను. ఎప్పుడు పండుగ పండుగ చేస్తామండి. ఇప్పుడు కూడా గారెలు ఉండాల్సిందే అని గారెలు కొడుతున్నాను. ఇలా చేతి మీదనే వేసుకొని చిన్న చిన్నగా గారెలు కొట్టేసుకుంటున్నానండి. ఒక్కొక్క పనులన్నీ అయిపోతే పులిహోర చేయాలి నెక్స్ట్. పులిహోర కూడా నేను తురుముకున్నాను కదా, తాలిపేసుకొని పెట్టుకున్నాను. తాలిపేసుకొని ఇట్లా కలిపేసుకొని కలిపేసుకుంటున్నానండి. పులిహోర మాత్రం మామిడికాయ పులిహోర అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ మా ఇంట్లో ఉండాల్సిందే. అన్నీ రెడీ అయిపోయినాయి. వంకాయ ఆలుగడ్డ కూర, వడలు, సా మామిడికాయ పప్పు, పులిహోర అన్నీ దేవునికి ఎక్కించి హారతిచ్చుకుంటే అయిపోతుందండి. ఇక ఈరోజు ugadi రోజు వంటలన్నీ పని అయిపోయింది.
అది బాగుంది.
అయిపోయిందండి ఈరోజు ugadi ఇలా జరిగింది. నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. అందరికీ happy ugadi వన్స్ అగైన్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ అండి. ఇంకా లంచ్ చేయలేదు, చెయ్యాలండి. అందరూ బాగుండాలి. ఏ బాధ ఏ బాధ అయినా సరే మనము గట్టిగా మనసులో బాధలు పెట్టుకొని అవి పెట్టుకొని ఇవి పెట్టుకొని ఉండద్దండి. మన భాగస్వామికి షేర్ చేసుకోవాలి. అందరూ బాగుండాలి. Be strong. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.